హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అమరు రాథోడు ఇద్దరు కారులో వస్తుంటే ఇక అప్పుడే రాథోడైతే, సార్ మేడం ఎన్ని రోజులు వెతికినా తెలియని నిజం ఇవాళ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది సార్. మానవ శక్తికి మాధవుడి శక్తి తోడైతే అసాధ్యాలు సుసాధ్యాలు అవుతాయి అంటారు కదా సార్, అలాంటిది ఇవాళ జరుగుతుంది సార్. ఖచ్చితంగా మీకు మేడం కన్న వాళ్ళ గురించి ఈరోజు మీకు తెలియబోతుంది సార్ అని చెప్పేసి రాథోడు అనగానే ఇక అమరైతే జరిగినవన్నీ చూస్తూ ఉంటే ఇక ఆరు ఏ తన డైరీ చదివేలా చేసింది అనిపిస్తుంది. తన బాధను ఒక్కసారైనా నేను తెలుసుకోవాలి అని చెప్పేసి ఆ డైరీ మళ్ళీ మళ్ళీ నా కంటికి కనిపించేలా చేసింది. తన కన్నవాళ్ళు ఎవరో కనుక్కోవాలని ఎంత బలంగా అనుకోకపోతే తన చనిపోయిన ఇన్ని రోజులకు తన కల నాకు కనిపించింది. ఆరునే నన్ను చెయ్యి పట్టుకొని వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గరికి తీసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అమరు అంటాడు. తర్వాత ఏమో ఆశ్రమం దగ్గరికి వెళ్ళి, మేడం ఇదే నా భార్య అరుంధతి గుర్తు అని చెప్పేసి అనగానే, ఇది చాలు సార్, దీంతో వాళ్ళ కన్న వాళ్ళు ఎవరో నేను కనుక్కుంటాను అని చెప్పేసి ఇక ఆ వార్డెను రిజిస్టర్ తీసుకొని వెతుకుతూ ఉంటుంది. తర్వాత ఏమో వార్డెను ఇక అమర్ దగ్గరికి వచ్చి, మీరు చెప్పింది కరెక్టే సార్, అరుంధతి గారిని మేము అక్టోబర్ ముప్పయో తారీఖున మేము సరస్వతి వార్డెన్ గారికి ఇచ్చాము. అమ్మాయిని తీసుకొని వచ్చింది హిమాయత్ నగర్లో ఉన్న అంబేద్కర్ ఆశ్రమం నుంచి సార్ అని చెప్పేసి ఇక వార్డెన్ గారు చెప్పగానే ఇక రాథోడైతే అయితే అక్కడికి వెళ్ళి కనుక్కుంటే మేడం గారి గురించి ఏదైనా తెలిసే మార్గం ఉందా అని చెప్పేసి అనగానే కన్ఫామ్గా చెప్పలేం సార్, మీరైతే ప్రయత్నం చేయండి అని చెప్పేసి వార్డెన్ చెప్తూ ఉంటుంది. అలా అమర్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం సార్ అని చెప్పేసి ఇక వార్డెన్ అక్కడున్న రిజిస్టర్ చూసి వెతుకుతూ, సార్ మీ వైఫ్ కోసం వాళ్ళ ఫాదరు వెతుకుతున్నారు సార్ అని చెప్పగానే ఏమన్నారు సార్ అంటే, అవును సార్ మీ వైఫ్ కోసం వాళ్ళ ఫాదరు చాలా రోజులుగా వెతుకుతున్నారు అని చెప్పేసి వార్డెన్ చెప్పగానే ఇక అమరు షాక్ అయిపోతాడు. తర్వాత ఏమో ఇక రాథోడైతే, ఏంటి మేడం మీరు చెప్తుంది నిజమేనా, మా మేడం కోసం వాళ్ళ కన్న తండ్రి వెతుకుతున్నాడా అని చెప్పేసి అనగానే, నిజమే సార్, ఆయన ఎన్నో రోజులుగా వెతుకుతున్నాడు, వాళ్ళ కూతుర్ని అన్యాయంగా పోగొట్టుకున్నాను అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉండేవారు సార్. పాపం సార్ పెద్దాయన కూతుర్ని తలుచుకొని రోజంటూ లేదు సార్ అని చెప్పేసి వార్డెన్ చెప్పగానే ఇక అమర్ అయితే షాక్ అయిపోతాడు. తర్వాత ఏమో ఇక గతంలో మిస్సమ్మ అనాథాశ్రమంలో చేరేది తల్లిదండ్రులు వద్దనుకున్న పిల్లలు మాత్రమే కాదు, తల్లిదండ్రులకు దూరమైన పిల్లలు కూడా అనాథాశ్రమంలో చేరుతారు అని చెప్పేసి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని, అంటే మిస్సమ్మ చెప్పినట్టు అన్ని కథలు ఒకేలా ఉండవన్నమాట. నా భార్యను అంటే తన తల్లిదండ్రులు వద్దు అనుకోలేదు, తను తెలియకుండానే దూరం అయిపోయింది. నా భార్య ఇన్ని రోజులుగా తన పుట్టుకకు కారణం ఏదైనా తప్పు జరిగిందేమో అని చెప్పేసి బాధపడుతూ ఉండేది. విన్నావా రాథోడ్, నా భార్య తన తల్లిదండ్రులకు దూరం అయిపోయింది, వాళ్ళు వద్దు అనుకోలేదు అని చెప్పేసి అమర్ అంటాడు. తర్వాత ఏమో ఇక అమర్ అయితే, మేడం ఆయన పేరు కానీ అడ్రస్ కానీ ఏమైనా చెప్పగలుగుతారా అని చెప్పేసి వార్డెన్ను అడగగానే, అవును సార్ ఉన్నాయి ఆయన పేరు అడ్రస్ అని చెప్పేసి ఇక వార్డెన్ గారు రిజిస్టర్లో చూసి ఆయన పేరు రామ్మూర్తి సార్ అని చెప్పగానే ఇక అమరు షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే రాథోడైతే మేడం మీరు ఏమనుకోకపోతే ఇంకొకసారి చూసి పేరు కరెక్ట్గా చెప్పండి అమ్మా అని చెప్పేసి అనగానే అలాగే సార్ అని చెప్పేసి వార్డెన్ మళ్ళీ రిజిస్టర్లో చూసి ఆయన పేరు రామ్మూర్తి సార్, అరుంధతి సిస్టర్ గారి పేరు కూడా ఇచ్చారు, ఆవిడ పేరు భాగమతి అని చెప్పగానే ఇక అమరు రాథోడ్ ఇద్దరు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏమో వార్డెన్ గారు సార్ అరుంధతి గారి డీటెయిల్స్ తెలిస్తే వాళ్ళకి ఇవ్వమని చెప్పి వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చారు సార్, వాళ్ళ డీటెయిల్స్ మీకు చెప్తాను అని చెప్పేసి అంటుంటే ఇక అమరు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో రాథోడు ఉంటానమ్మా అని చెప్పేసి ఇక వెళ్ళిపోతాడు. ఇక గోరా అయితే పూజ చేస్తూ ఉంటాడు. తర్వాత ఆరు అయితే గుప్తా గారు నేను ఒక్కదాన్నే అయితే ఆ ఘోరాన్ని ఆపలేను, కానీ ఇప్పుడు మీరు ఉన్నారు కదా, పదండి గుప్తా గారు వెళ్ళి ఆ ఘోర పూజ చేయకుండా ఆపుదాం అని చెప్పేసి గుప్తా ఇంకా ఆరు ఇద్దరు అక్కడ నుండి బయలుదేరతారు. తర్వాత ఏమో ఇక అమరు కారు దగ్గరకు వచ్చి ఇక పిల్లలు తాతయ్య అంటూ రామ్మూర్తి దగ్గరికి వెళ్ళిన విషయాలు, ఇక బాగి అయితే అచ్చం ఆరులా పిల్లల్ని చూసుకున్న విషయాలు, ఆరులా ఉండే పద్ధతులు అన్నింటినీ గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో గోర పూజ చేస్తూ మనోహరి ఆత్మ నా వైపు ఉరుకులు పరుగుల మీద అడుగులు వేస్తూ వస్తుంది అని చెప్పేసి అలా పూజ చేస్తూ ఉండగానే ఇక అక్కడికి ఆరు ఇంకా గుప్తా వస్తారు. అలా వాళ్ళిద్దరూ రాగానే ఇక గోర అయితే మనోహరి ఆత్మ వచ్చేసింది, నన్ను గెలిపించడానికి వచ్చేసింది, నన్ను వెతుక్కుంటూ వచ్చేసింది అని చెప్పేసి చెప్పగానే ఇక మనోహరి అయితే దాని చావుతో మొదలైన నా గెలుపు దాన్ని ఆత్మని బంధించేది పూర్తవుతుంది అని చెప్పేసి అలా చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఆరు గుప్తా గారు వాడు పూజ చేసేస్తున్నాడు, నన్ను బంధిస్తాడేమో, వెళ్ళి మీరే ఎలాగైనా ఈ పూజను ఆపేయండి గుప్తా గారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే నన్ను క్షమించు బాలిక, నేను ఈ పూజ ఆపలేను, ఆపవలసింది నువ్వే, నేను నీకు ముందే చెప్పాను, విధి రాతతో ఆట ఆడింది నువ్వు, తలరాతతో ఆట ఆడింది నువ్వు, అన్ని పనులు చేసింది నువ్వే, కాబట్టి నువ్వే ఆపాలి అని చెప్పేసి అనగానే ప్లీజ్ గుప్తా గారు, నేను తెలిసి తెలిసి ఏ తప్పు చేయలేదు, ఎవరికి అన్యాయము చేయలేదు గుప్తా గారు, వాడు నన్ను బంధిస్తే ఎంతటి ప్రళయం సృష్టిస్తాడో తెలుసు కదా, అందరికీ ఎంత భారంగా మారుతాడో మీకు తెలీదా అని చెప్పేసి ఆరు అడుగుతూ ఉంటే ఇక గుప్తా అయితే నేను ఏమీ చేయలేను బాలిక, నేను అట్లా చేయడం విరుద్ధం కూడా, నేను చేయలేను, మళ్ళీ చెప్తున్నాను బాలిక గుర్తుపెట్టుకో, తలరాతను మార్చడం ఎవరి తరం కాదు అని చెప్పేసి గుప్తా చెప్తాడు. తర్వాత ఏమో ఇక గోర మనోహరి నా మంత్రంతో ఆత్మని బంధించేశాను, ఇక ఆ ఆత్మ ఇక్కడికి వస్తుంది చూడు అని చెప్పేసి అంటాడు. ఇక మనోహరి అలా చూస్తూ ఉండగానే ఇక ఆరు ఆత్మ ఆ సీసాలోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అమర్ ఆరు బాగి అక్క చెల్లెళ్ళ, రామ్మూర్తి ఆరు తండ్రి, ఇన్ని రోజులు తన కుటుంబం నా కళ్ళ ముందే ఉన్నా నేను తెలుసుకోలేకపోయానా అని చెప్పేసి ఇక అమర్ చెప్తుంటే ఇక అప్పుడే రాథోడైతే సార్ మేడం తండ్రి రామ్మూర్తి గారు అవ్వడం ఏంటి సార్, ఇది ఆ దేవుడు ఆడిన ఆట అనుకోవాలా, విధిరాత అనుకోవాలా, లేకుంటే తలరాత అనుకోవాలా సార్? మేడం వదిలేసిన బాధ్యతలను నెరవేర్చడానికి మేడం చెల్లెలే మన ఇంటికి మిస్సమ్మగా రావడం ఏంటి సార్?
అన్నీ అనుకోకుండా అలా జరగడం ఏంటి సార్? అంతా కలలా ఉంది సార్. మేడంకి మిస్సమ్మకి ఏంటి సంబంధం? ఎందుకు వీళ్ళ మధ్య ఇంత బంధం ఏర్పడుతుంది అని చెప్పేసి రోజు అనుకునేవాడిని సార్. కానీ ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళిద్దరి మధ్య ఉన్నది ఎవరు విడదీయలేని రక్త సంబంధం, అక్క చెల్లెల బంధం. మేడం జీవితం ముగిసిపోయిన దగ్గరే మిస్సమ్మ జీవితం మొదలవ్వడం ఏంటి సార్? ఇదంతా విధిరాత అనుకోవాలా ఏంటి సార్? ఆయన మన ఇంటికి వచ్చినప్పుడు మొదటిసారి నా కూతురింటికి వచ్చాను అని చెప్పి అనడం ఏంటి సార్? మేడం గారి ఫోటో చూసినప్పుడు మనసంతా భారంగా ఉంది అని చెప్పేసి బాధపడడం ఏంటి సార్? మిస్సమ్మ మేడం గారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు కాబట్టి గుణంలోను రూపంలోను మర్యాదలోను ప్రేమలోను ఒకే తీరుగా ఉంటారు సార్ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అమరు బాగి పిల్లల్ని చూసుకున్న విధానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక రాథోడు, సార్ మీరు ఎప్పుడు అంటూ ఉంటారు కదా సార్, ఆరు మేడం గారు ఇంకా మిస్సమ్మ ఇద్దరు ఏదో జన్మలో అక్క చెల్లెళ్ళై ఉంటారు అని చెప్పేసి. ఏదో జన్మలో కాదు సార్, ఈ జన్మలోనే అక్క చెల్లెళ్ళు సార్. చూసారా సార్ దేవుడి లీలలు, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక గూటి కిందికి చేర్చాడు సార్. నిజం ఎప్పుడు మన కళ్ళ ముందే ఉంటుంది అంటారు, కానీ మనమే ఇన్ని రోజులు దాన్ని పట్టించుకోలేదు సార్, చూడలేకపోయాం గుడ్డి వాళ్ళలాగా అని చెప్పేసి రాథోడు అంటుంటాడు. ఇది తన రక్త సంబంధం కాబట్టే సార్ మిస్సమ్మ తన ప్రాణాలకు తెగించి తన రక్తాన్ని చిందించి ఆ రోజు అమ్ము పాపను కాపాడింది సార్. ఇన్ని రోజులు మీకు మిస్సమ్మకు ఎందుకు ఆ దేవుడు ముడిపెట్టాడా అని చెప్పేసి అనుకుంటూ ఉండేవాడిని, కానీ ఇప్పుడు అర్థమైంది సార్. మిస్సమ్మ తన అక్క కుటుంబానికి అండగా ఉండాలని, తన అక్క కుటుంబాన్ని ఎలాంటి ప్రమాదాలు దరి చేరకుండా కాపాడుకోవాలి అని చెప్పేసి ఆ దేవుడు మీ ఇద్దరికి ముడిపెట్టాడు అని చెప్పేసి ఇప్పుడు అర్థమైంది సార్ అని చెప్పేసి రాథోడు అంటుంటాడు. తర్వాత ఏమో రాథోడు, సార్ రండి సార్, ఇప్పుడే వెళ్ళి హాస్పిటల్కి మిస్సమ్మకి వాళ్ళ నాన్నకి మేడం గారే వాళ్ళ పెద్ద కూతురు తన అక్క అని చెప్పేసి నిజం చెప్దాం, రండి సార్ రండి అని చెప్పేసి ఆ పిలుస్తుంటాడు. ఇక అమరు ఎంతకు పలకకుండా అక్కడే ఉండిపోవడంతో, ఏంటి సార్ ఇంకా ఇలానే నిల్చున్నారు, రండి సార్ వెళ్ళి వాళ్ళకి నిజం చెప్దాం అని చెప్పేసి అనగానే ఇక అమర్ అయితే ఏమని చెప్తాం రాథోడ్, ఇన్నేళ్ళుగా తన కూతురు కోసం ఎదురు చూస్తున్న ఆయనకి తన కూతురు లేదు అని చెప్తామా? ఏనాటికైనా తన పెద్ద కూతురిని చూస్తాను అనే ఆశతో బతుకుతున్న ఆయనకి ఇంకెప్పటికీ నీ పెద్ద కూతురు కనిపించదు అని చెప్పేసి ఆయన్ని కూడా చంపేద్దామా? ఎప్పటికైనా తన అక్కను కలుసుకుంటాను అని ఆశతో ఉన్న మిస్సమ్మకి ఇంకా ఎప్పుడు తన అక్కని కలుసుకోలేదు అని చెప్దామా అని చెప్పేసి అమరు అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.